ఈరోజు మనము ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే కేక్ డెకరేషన్ కోసం క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా ఈజీ మెథడ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేయకుండా పాన్ పెట్టుకోవాలండి. పాన్లో ఒక కప్పు పాలు, పావు కప్పు పంచదార, అలాగే పావు కప్పు మైదా వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకున్నాక తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే కలుపుతూ చేయాలండి. హై ఫ్లేమ్లో చేసామంటే పాన్కి అడిగింటేస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా చిక్కబడ్డాక వెంటనే దింపేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్న వెంటనే మూత పెట్టాలండి. లేదంటే గాలికి పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. అలాగే మూత పెట్టేటప్పుడు పిండికి టచ్ అయ్యేలా మూత పెట్టాలి. లేదంటే మూతకి ఆవిరి పట్టేసి ఆవిరి పిండిలో పడి పిండి లూజ్ అయిపోతుంది. అందుకే నేను ఇక్కడ వ్రాపర్ చుట్టాను. తర్వాత ఒక బౌల్లో 200 గ్రామ్స్ బటర్ తీసుకోవాలి. ఈ బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. హార్డ్గా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. బటర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీడియం స్పీడ్లో 5 మినిట్స్ వరకు బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే విస్కర్తో కూడా చేయొచ్చండి. విస్కర్తో అయితే 10 మినిట్స్ టైం పడుతుంది. ఇలా బటర్ అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకుని దీన్ని 15 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత బటర్ చూడండి కొద్దిగా గట్టిపడింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మైదా మిశ్రమాన్ని రెండు రెండు స్పూన్లు వేసుకుంటూ రెండు కలిపి బ్లెండ్ చేసుకోవాలి. ఈ మైదా మిశ్రమం అనేది కంప్లీట్గా కూల్ అయి ఉండాలండి. అది లూక్ వామ్గా ఉన్నా సరే బటర్లో వేసి ఇలా బ్లెండ్ చేసేటప్పుడు బటర్ మెల్ట్ అయిపోతుంది. అందుకని కంప్లీట్గా కూల్ అయ్యాక మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు కలిసేలా బాగా బ్లెండ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేసి బ్లెండ్ చేస్తే మనకి క్రీమ్ అనేది స్టిఫ్గా రాదండి. అందుకని 1 లేదా 2 స్పూన్లు మాత్రమే వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. పిండి మొత్తం అయిపోయేసరికి కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. చూడండి, మనకి బ్లెండర్ నుంచి కానీ గిన్నె నుంచి కానీ పిండి పడదు, స్టిఫ్గా ఉంటుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మనం ఇలా రెడీ చేసుకున్న క్రీము కేజీ కేక్ డెకరేషన్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ క్రీమ్ని లేదా కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా కేక్ డెకరేషన్ కోసం క్రీమ్ ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఛానల్ విజిట్ చేయండి. Thank you for watching.